ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులందరికీ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. డిఏలు విడుదల చేస్తూ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఉద్యోగులకి ఎంత వస్తుంది ఏంటి ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగులందరికీ శుభవార్త చెప్పిన ప్రభుత్వం డిఎన్ఎస్ అలవెన్స్ అయితే కనుక రిలీజ్ చేసింది. వివరాలు చూస్తే, ఉద్యోగులకు ప్రకటించిన ఒక డిఏ చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతి నెల సగటున సుమారు రెండు వందల కోట్లు అయితే ఖర్చు అవుతుందంటున్నారు. అలాగే ఏడాది ఏడాదికి దాదాపుగా రెండు వేల నాలుగు వందల కోట్ల అదనపు భారం ఖజానాపై పడనుందని ఆర్థిక వర్గాలు అయితే లెక్కలు తీశాయి. జులైలో చెల్లించే జీతంతో పాటు పెరిగిన డిఏను ఎంప్లాయీస్ ఖాతాలో వేసేందుకు ఇప్పుడు కసరత్తు చేస్తున్నారు. అలాగే ఎరియర్స్ను సైతం వీలు చూసుకుని ఉద్యోగులకైతే చెల్లించనున్నారు. ఓవైపు పెద్ద ఎత్తున అమలు చేస్తున్న సంక్షేమ పథకాలకు నిధుల కొరత రాకుండా చూస్తూనే మరోవైపు ఎంప్లాయీస్ సంక్షేమానికి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అయితే ప్రభుత్వం భావిస్తోందంటున్నారు. అందులో భాగంగానే ఇప్పటి నుంచి ప్రతి నెల కూడా ఏడు వందల కోట్లను రిటైర్డ్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ కోసం ఖర్చు చేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంటే ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో రిటైర్ అయిపోయిన వారు వారందరి కోసం ఏడు వందల కోట్లు ఖర్చు చేయాలని నిర్ణయం తీసుకుంది. అలాగే మరో ఆరు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, రెండు వేల ఇరవై ఆరు నాటికి మొత్తంగా ఆరు డిఏలు పెండింగ్లో ఉంటాయనే డిస్కషన్ ఇప్పుడు ఉద్యోగ వర్గాల్లో ప్రస్తుతం నెలకొంది. ప్రస్తుతానికి పెండింగ్లో ఉన్న ఐదు డిఏల్లో ఒకటి ఇప్పుడు చెల్లించి మరో డిఏను రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లించనున్నారు. కానీ ఈలోపే వచ్చే నెల చివరన అంటే జూలై ముప్పై లోపు కేంద్రం ఒక డిఏను, వచ్చే ఏడాది జనవరి చివర మరో డిఏను ప్రకటించనుంది. దీంతో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తంగా మళ్ళీ ఆరు డిఏలు పెండింగ్లో ఉంటాయని చర్చ జరుగుతోంది. అయితే సాధ్యమైనంత త్వరగా ఉద్యోగుల యొక్క హెల్త్ స్కీమ్ను కూడా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. అందుకోసం త్వరలోనే వైద్య శాఖ అధికారులు, జీఏడీ అధికారులతో కమిటీ వేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. వివిధ రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పథకాలను అధ్యయనం చేసి మెరుగైన స్కీమ్ తయారు చేసేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం. ఓవరాల్గా ఇప్పుడు ఒక డిఏ ఇచ్చినా మరో రెండో డిఏ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ఇచ్చినా అప్పటికి మళ్ళీ ఈ డిఏలు అయితే కనుక మళ్ళీ ఇవ్వడం మళ్ళీ రిలీజ్ టైం వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ ఆరు డిఏలు అయితే పెండింగ్లో ఉండబోతున్నాయని ఇప్పుడైతే కనుక చర్చ జరుగుతోంది.